అందుకనే వినా వినాలి మహాత్ముల యొక్క సందేశం. ఈ దేహం అనేది ఒక సందేహం. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందయ్యా అంటే ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండులో. అంటే ఏంటంటే మనిషికి ఆయుష్ పెరుగుతుంది అన్నమాట. ఇవన్నీ కూడా ఈ క్రోధినామ సంవత్సర ఉగాది పురస్కారం సభ్యులు మన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ సభ్యులు అందరూ కూడా ఒక చోట చేరి ఒక వేదిక మీదకు వచ్చి ఇలాంటి మమ్మల్ని తీసుకొని వచ్చి ఒక పంచాంగ శ్రవణాన్ని చేయిస్తున్నటువంటి వాళ్ళకు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియచేయాలి. కేవలం కారు ఉన్నంత మాత్రాన కారు నడవదు, దానికి డ్రైవర్ కావాలి. డ్రైవర్ ఉన్నాడు, కారు లోపల పెట్రోల్ లేదు, కారు నడవదు. అన్ని ఉన్నాయి, చక్రాలు లేవు, కాలం గడవదు. అందువల్ల చక్రం అనేది ఏంటంటే కాలచక్రం అంటారు దాన్ని. అలాంటి కాలచక్రంలో ఎన్నో రోజులు మనకు గడిచిపోయినాయి. అందువల్ల ఈ సంవత్సరము ఒక యుగానికి ప్రారంభం కాబట్టి యుగాది, లేకపోతే నక్షత్రం యొక్క గమనం కాబట్టి మనం యుగాది సందర్భంగా పురస్కరించుకొని ఎన్నో వేడుకలు, ఆరు రుచులతో కూడినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తాము. ఈ ఆరు రుచులు దేనికయ్యా అంటే మానవ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా దాటిపోవాలి. మానవుడిలో కూడా చాలా శత్రువులు ఉంటాయి. ఆరు మంది శత్రువులు ఉన్నారు లోపల. కామ, క్రోధ, లోహ, మోహ, మదమాశ్చర్యములు అనేటువంటి శత్రువులు ఉన్నాయి. ఆ శత్రువు మొత్తం కూడా అణిచి బ్రహ్మాండమైనటువంటి కీర్తిని కలిగించాలని చెప్పి ఈ షడ్రుచులతో కూడినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తాము. నన్నేం చేస్తాడులే అనేటువంటి అహంకార భరితమైనటువంటి ఉంటారు కొంతమంది. అవన్నీ కూడా తగ్గించి ఆనందంగా మనం ముందుకు నడవాలి. మరి ఈ సంవత్సరం యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది? మరి పంచాంగము అంటే అర్థం ఏంటంటే ఐదు అంగాలతో కూడిందే పంచాంగము. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. మరి పంచాంగం వినటం వల్ల మనకు కలిగేటువంటి ఆనందం ఏంది అంటే కళ్యాణ గుణావహం, మంచి శుభాలు కలుగుతాయి పంచాంగాన్ని వింటే. కళ్యాణ గుణావహం రిపుహరం, మనకున్నటువంటి శత్రువులు మొత్తం కూడా నాశనం అయిపోతారట ఈ పంచాంగం వినటం వల్ల. గోదాన తుల్యం, గోదానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది పంచాంగం వినటం వల్ల. గంగలో స్నానం చేస్తే ఎలాంటి ఫలితం అయితే కలుగుతుందో పంచాంగాన్ని వినటం వల్ల అలాంటి కలుగుతుంది. ఇవన్నీ కూడా ఈ పంచాంగ శ్రవణం వల్ల కలుగుతుంది. ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఇంకా కలియుగం ఉన్నది. ఈ కలియుగంలో మనం ఏం చేయాలి అంటే మంచిగా ఉండటము, మంచి మాటలు మాట్లాడటం. పాటిస్తే కాలం ఏమీ చేయదు. కాలాన్ని కనుక తప్పిస్తే కాలమే కాలసర్పమై కాటేస్తుంది. మరి తొమ్మిది తర్వాత అంకెలు లేవంటే ప్రపంచంలో తొమ్మిది తర్వాత ఇంకా అంకెలు లేవు, వెనక ముందు చేసుకొని పోతూ ఉంటున్నారు.
వల్ల ఈ సంవత్సరం మంగళవారం రోజు ప్రవేశించింది కాబట్టి రాజు ఎవరవుతాడంటే మన ప్రకృతికి కుజుడు రాజు అవుతాడు. అంటే కుజుడు ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే చాలా కోపంగా ఉంటాడు కుజుడు. అందుకనే అంగారకుడు అనేటువంటి పేరు కూడా ఉంది కుజుడికి. ఎప్పుడు కూడా నడువులు నొప్పి, కింద కొంత నష్టములతో పరిచయం, బంగారము, వెండి, నెయ్యి ధరలు అధికంగా ఉంటాయి, తెలుపుగా ఉన్నటువంటి వస్త్రాలు చంద్రుడికి. మరి క్రోధినామ సంవత్సరంలో మేషరాశి గురువు యొక్క ఫలితము భూమి యందు ఏ దిక్కునైనా ప్రజలు ఈటి బాధలు పడతాయట. అంటే గురువు మేషరాశిలో ప్రవేశించడం వల్ల చాలా నష్టాలు కలుగుతాయి ఈ సంవత్సరం అని చెప్తున్నారు. అందులో కుజుడు గురువు కలుసుకుంటే ఏంటంటే దేశారిష్టాలు కలుగుతాయి, మహాత్ములు మొత్తం కూడా రాలిపోతూ ఉంటారట ఈ సంవత్సరము. ఈటి బాధలు.
మాది ఒక్కటే ఉంది నాయన, ఒక్క ఒక్క డబ్బా ఉందాడా?
వాళ్ళ వాళ్ళకి చెప్పారులే, వాళ్ళకి చెప్పారు.
కప్పులు అయిపోయినాయి, గ్లాసులు అయిపోయినాయి.
కౌశిక్.
సోనుకి ఇస్తే నీట్ లేకపోయిందా?
ఉగాది పచ్చడి అయిపోయింది.
ఉగాది పచ్చడి మాకు నిజం వద్దు
క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగినాయి. ప్రతి ఒక్కరికి కూడా రాఘవాచార్యులచే పంచాంగ అనేది ప్రతి ఒక్కరికి కూడా తీర్థ ప్రసాదాలు, ఉగాది పచ్చడి, పులుసన్నము, గుగ్గుళ్ళు పంచడం జరిగింది. మంచి వస్త్ర తెలుగుదనం ఉట్టిపడే విధంగా వస్త్రధారణలో వచ్చిన వారందరికీ అసోసియేషన్ తరఫున అందరికీ కూడా కండువా బహుకరించడము జరిగింది. ఈరోజు ఉగాది అంటేనే పంచాంగ శ్రవణము, ఉగాది పచ్చడి, జాతకాలు చూసుకోవటము, వారి నక్షత్రము అవన్నీ ఎలా ఉన్నాయో చూసుకోవటం. రెడీ అంటే నడుస్తాం.
రండి, వచ్చండి.
ఈరోజు ఫ్రెండ్స్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఉగాది వేడుకలు ఘనంగా జరిపాము. పండితులు రాఘవాచార్యులు గారిచే పంచాంగ శ్రవణం తెప్పించడం జరిగింది. ఈ క్రోధినామ సంవత్సరంలో కోపము ఎక్కువగా ఉంటుంది. దానికి విరుగుడు ఏంటంటే ఎవరు ఏమన్నా కొంచెం సహనంగా ఉండడమే ఈ సంవత్సరం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎక్కువ ఎండ ఎండలు కూడా ఎక్కువ ఈ సంవత్సరము వస్తున్నాయి. దానికి కూడా నీటి కొరత లేకుండా పక్షులు, పశ పశువులు, మనుషులకి అందరికీ కూడా నీటి వస తక్కువ కాబట్టి జాగ్రత్తగా వాడుకొని అలా ఎండని మనం కాపాడుకోవాలి. ఉగాది అంటేనే ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణము అంటే తిథి, నక్షత్రము, వార ఫలాలు, జాతక ఫలాలు అవి తెలుసుకోవడము. ఉగాది పచ్చడి అంటే తీపు, పులుపు, ఉప్పు, కారము ఇవన్నీ కలిపిన పచ్చడితో సేవించి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఉప్పు తింటే ఉంది, కారం తింటే ఉంది, పులుపు తింటే ఉంది అని అలా ఈరోజు ఈ మన రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశము, ఇతర ప్రపంచ దేశాలు కూడా ఈరోజు ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ మనం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా ప్రసాద వినియోగం జరుపుతున్నాం. వచ్చిన సభ్యులందరికీ కూడా కండువాతో తెలుగుదనం ఉట్టిపడే విధంగా వచ్చిన వస్త్రధారణలో వచ్చిన వారికి కండువతో సత్కరించడం జరిగింది. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, వాకర్స్ ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్.
నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. ఈ ఉగాది సంబరాలు ప్రతి సంవత్సరం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్లో నిరాటంకంగా మనం జరుపుతూ వస్తున్నాం. దీంట్లో సంప్రదాయ దుస్తులు ధరించినటువంటి అందరికి కూడా సన్మానం చేస్తూ ఉన్నాం. కండువలతోటి వాళ్ళని సన్మానించి ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ క్రోధినామ సంవత్సరంలో క్రోధాన్ని దూరం చేసి అందరూ సమైక్యంగా సమగ్రంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
క్రోధినామ శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం అందరూ కూడా క్రోధంలో లేకుండా అందరూ కూడా సంయమనాన్ని, ఓర్పును ఇవన్నీ కూడా కలిగి ముందుకు నడిచి ఆనంద డోలికల్లో అందరూ కూడా తేలియాడాలని చెప్పి ఏది నిత్యము, ఏది సత్యము, ఏది అసత్యం అని తెలుసుకొని ముందుకు నడిచిన వల్ల ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా వాళ్ళకు సుభిక్షంగా ఉంటుందని చెప్పి కోరుతున్నాను. జై.
ప్రెసిడెంట్ని. ఇది ఈ ఈరోజు క్రోధినామ సంవత్సరం ఏ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఈ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరూ కలిసి దిగ్విజయంగా జరుపుకున్నాం. ఇది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. ఇదే విధంగా అన్ని పండుగలు కూడా జరుపుకుంటాము. కాబట్టి అందరూ మిత్రులు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన కోరుతున్నాం. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.